తోటకూర సగ్గుబియ్యం వడియాలకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. తరిగిన తోటకూర రెండు కప్పులు, సగ్గుబియ్యం ఒక కప్పు, నువ్వులు రెండు టీ స్పూన్లు, జీలకర్ర ఒక టీ స్పూన్, పచ్చిమిరపకాయలు మూడు, ఉప్పు తగినంత, నూనె డీప్ ఫ్రైకి సరిపడా.
సగ్గుబియ్యం స్టవ్ పైన ఉడికించాలి. కప్పు సగ్గుబియ్యానికి సిక్స్ కప్స్ వాటర్ అండి.
ఒక కప్పు సగ్గుబియ్యానికి six cups water.
six cups Water
నీళ్ళని బాగా మరిగిన తర్వాత వేసి కట్టేయచ్చా వెంటనే?
మరిగిన తర్వాత సగ్గుబియ్యం వేయాలి.
లేకపోతే తిప్పుతా.
లేదండి, ఉడికించాలి. మంచిగా వైట్నెస్ అంతా పోయే వరకు ఉడికించాలి.
ఓకే, ట్రాన్స్పరెంట్గా అయ్యేదాకా.
ట్రాన్ ట్రాన్స్పరెంట్ కలుపుతూ ఉండాలి, కింది కూర్చుంటే మాడిపోతుంది.
అవునవును. ఇప్పుడు మరి వాటర్ అక్కర్లేదా మీకు?
నేను ఆల్రెడీ ఉడికించాను కదండి, వాటర్ ఏం అవసరం లేదు.
ఇంక ఇందులో ఏం అక్కర్లేదు. ఓకే.
దీనిలో తోటకూర, హాఫ్ టీ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్, అంతే అండి.
పచ్చిమిర్చి పేస్ట్ ఇందులో ఇలా కలిపేసుకోవటమేనా? Okay okay.
ఒక స్పూన్ నువ్వులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు. మనం పచ్చిమిర్చి గ్రైండర్ పెట్టేటప్పుడు కొంచెం ఉప్పు వేసి గ్రైండర్ పెట్టాం కాబట్టి ఇప్పుడు కొద్దిగానే పడిపోతుంది.
కొద్దిగా సరిపడా. అవును, ఇప్పుడు మనం దీన్ని ఎందుకు ఇలా ఉడికించాలా?
పచ్చి ఆకు టేస్ట్ ఫ్లేవర్ దీనికి పట్టుకుంటే, లేకపోతే మతి ఆకు టేస్ట్ పచ్చి పచ్చిగా వస్తుంది కదా.
ఓ చాలా. ఇంకా
చాలు,
ఆఫ్ చేసేనా?
ఆఫ్ చేసేయండి. ఇది కొంచెం చల్లగా చల్లవైన తర్వాత ఇది వేరే బౌల్లోకి తీసుకుందామండి.
సో ఇప్పుడు ఇంకా వడియాలు పట్టేయటమేనా?
కొంచెం చల్లబడిన తర్వాత ప్లాస్టిక్ కవర్ పైన తీసుకొని పెట్టడం అండి.
Okay okay. Anuradha గారు, మీరు ఇంతకు ముందు చేసిన వడియాలు అవేనా?
అవునండి, ఇది ఎండిన తర్వాత ఇలా అవుతాయి.
ఓ, సో చక్కగా మంచి కలర్లో వచ్చాయి కదా, వెరీ గుడ్.
అవునండి,
సో ఇలా అయితే మనకి ఇవి కూడా ఎన్ని రోజులు ఎండబెట్టుకోవాలి?
టూ డేస్ సరిపోతుందండి.
సో అది స్ప్రెడ్ చేస్తారా కవర్ మీద?
అవునండి,
ఈలోపు నేను ఆయిల్ కూడా హీట్ చేస్తాను. దీనికి ఇంకా ఆయిల్ ఏం అక్కర్లేదా?
ఏం అక్కర్లేదండి, అదే వచ్చేస్తుంది.
ఓ, సో ఇంకా అలా మనకి ఏ సైజులో కావాలంటే మరి వేద్దాం అనురాధ గారు.
ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసుకోవాలి. వేద్దామండి.
ఓకే, సగ్గుబియ్యం అంతా కూడా చక్కగా అలా వస్తుందన్నమాట బాగా.
పొంగి కనబడుతుంది అది.
ఓకే ఓకే, సగ్గుబియ్యం వడియాలు కాబట్టి మనకి ఎలాగో ఫాస్ట్గానే ఫ్రై అయిపోతాయి కదా.
అవునండి,
ఓ, ఇక్కడ ఈ సగ్గుబియ్యం కూడా పెట్టారు డెకరేషన్కి.
అవునండి.
ఇది బాగా చేశారండి, క్యారెట్ ట్రీ.
Carrot flower.
Okay, చూసారు కదండి, సగ్గుబియ్యం తోటకూర వడియాలు కూడా రెడీ అయిపోయాయి.